ఇవ్వడం అవదు, మీరైనా మేమైనా ప్రత్యేక హోదాకు మేము ఒప్పుకోమని ఆ రోజు ఎక్కడైనా సరే శంకుస్థాపన జరిగిందా? విశాఖపట్నంలో పెట్టారు పెట్రోకెమికల్ యూనివర్సిటీకి. పోనీ విశాఖపట్నం కాదు, అమలు చేయాలంటే మీరు ఆ ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు కూడా కష్టపడేటప్పుడు మాకు బిల్లులో మాకు కావాల్సిన
ఖచ్చితంగా ఈ కార్యక్రమం ఐదో రోజున కూడా విజయవంతంగా సాగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు విజయవంతంగా కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ అందరూ కూడా సంపూర్ణంగా పాల్గొన్నారు. ఖచ్చితంగా ఈ నిరాహార దీక్ష ప్రభావం కానివ్వండి, మేము చేసిన డిమాండ్ కానివ్వండి, మా ఒత్తిడి వల్ల కానీ ఇప్పటికైతే భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో కానీ, రాష్ట్రంలో ఉన్న నాయకత్వంలో కానీ, తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో కానీ మానసికంగా కదిలించిందనేది మాత్రం ఈరోజు వారి మాటల ప్రకారంగా, వారి చేష్టల ప్రకారంగా పార్లమెంట్ సభ్యులు కానీ, లేదు కేంద్రంలో ఉన్న కేంద్ర మంత్రులు కానీ, మంత్రులు కానీ, ప్రభుత్వాలు అయితే మాత్రం ఖచ్చితంగా ఈ కార్యక్రమం తాలూకా ఉద్దేశాన్ని ప్రజల నుండి ఒత్తిడి వస్తుందని ఖచ్చితంగా వారు భావించారని అనుకుంటున్నాం.